Pothuluri వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. మా వీడియోలు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, thank you.
సిద్ధప్పనుద్దేశించి చెప్పిన పద్యం. ఈ శతకానికి వీరబ్రహ్మంగారి కర్తృత్వాన్ని నిర్ణయించడానికి మరొక బలమైన ఆధారం ఈ పద్యం. తన శిష్యుడైన సిద్ధప్ప నుద్దేశిస్తూ సంబోధించి చెప్పిన పద్యం ఈ శతకంలో లభిస్తున్నది. సిద్ధయ్యకు అనేక విషయాలను బోధిస్తూ ప్రత్యేకంగా ఒక శతకాన్నే వీరబ్రహ్మంగారు చెప్పినట్లు సిద్ధార్థ శతకం వల్ల తెలుస్తుంది. సాధారణంగా గురువు తన సన్నిహిత శిష్యుణ్ణి ఉద్దేశించి విషయాలను బోధపరచడం సహజమే. అటువంటి పరిస్థితిలో అప్రయత్నంగానే ఆ శిష్యుడి పేరును ఉటంకించడం జరుగుతుంది. అలా అప్రయత్న సిద్ధంగా సిద్ధయ్య పేరు ఈ పద్యంలో ఇమిడిపోయి ఉంది. అలా ఆ పేరు ఉండడం వల్ల ఈ పద్యాలు వీరబ్రహ్మంగారి నోటి నుండి వచ్చినవే అని అనడానికి అవకాశం లేకపోలేదు. భుజముద్రలే కాని భజన నేరడు సిద్ధ, యజమానుడే కాని వచన సిద్ధిలేదు బీజని బుద్ధుల దిరుగు బిక్కు దాసరి కొడ్కు కాళికాంబ వీర కాళికాంబ. వృత్తి సూచిక పదాలు. వీరబ్రహ్మంగారు విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన వారనేది రూఢి అయిన విషయమే. చేతివృత్తుల ఆర్టిజన్ కేస్ట్ కులానికి సంబంధించిన వీరబ్రహ్మంగారు కూడా తన వృత్తిని నిర్లక్ష్యం చేయలేదు. కులవృత్తిని చేస్తూనే ప్రజలకు బోధనలు చేస్తుండేవారు. ఇది జనశ్రుతిని బట్టి ఆయన జీవిత చరిత్ర గ్రంథాలను బట్టి తెలుస్తుంది. ఇక ఈ వీరకాళికాంబ శతకాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే చాలా చోట్ల ఉపమానాలుగాను, దృష్టాంతాలుగాను, తత్వార్థంలోను విశ్వ బ్రాహ్మణ కులవృత్తికి సంబంధించిన పనిముట్ల పేర్లు ప్రయోగించుకోగలగడమనేది ఆ వృత్తి చేస్తున్న లేదా ఆ కులానికి సంబంధించిన వ్యక్తికి తప్ప ఇతరులకి కష్టమే. ఆ పరికరాలు విశ్వకర్మ కులానికి సంబంధించినవి కావడం వల్ల ఆ పద్యాల కర్త విశ్వకర్మ అయిన వీరబ్రహ్మంగారే. బ్రహ్మంగారి రచనలలో విశ్వకర్మ కులవృత్తికి సంబంధించిన పనిముట్లు ఉన్న పద్య పంక్తులు ఇవి. ఒకటి. ఇనుము పటకరు జశ ఇతడెంతగనుడయ. రెండు. రాయి ఒక్కటి జశ రంపమొక్కటిగాను. మూడు. పట్టె సుత్తె నందు పలికించలోకాలు. నాలుగు. పట్టెడే మై ఉంటే సుత్తెయమై ఉంటే మైన. ఐదు. పట్టె సుత్తె జసినవాడు పెట్టు నీ కొరివయ. ఆరు. మూసగట్టి కరిగె వీసము తరుగు. తనకు అందుబాటులో ఉన్న లేదా తన పరిధిలో ఉన్న వస్తువులకు సమన్వయించి వీరబ్రహ్మంగారు ఆయా పరికరాల పేర్లను ఉపయోగించారు. దీన్ని బట్టి విశ్వకర్మ అయిన వీరబ్రహ్మంగారు ఈ శతకానికి కర్త అని కూడా నిర్ణయించవచ్చు. హంస కాళికాంబ శతకం కర్తృత్వ నిర్ణయం. హంస కాళికాంబ శతకం ప్రతులు తిరుపతి, రాజమహేంద్రి, కాకినాడ, కందిమల్లయపల్లె, వీరబ్రహ్మంగారి మఠం మొదలైన చోట్ల నాలుగు ప్రతులు ఉన్నాయి.
మొదటి పద్యం శ్రీకారంతో ప్రారంభమవుతున్నది. చూడండి. శ్రీశైల శిఖర దర్శన, శ్రీశైలము తానుబోయి దెచ్చె సుఫలమున్, శ్రీశైలము ఈ శైలము, శ్రీశైలమవశ్యకరము సిద్ధము కాళీ. ఈ శతకంలోని చివర పద్యం ఫలశ్రుతిని తెలుపుతున్నట్లుగా ఉంది. నా పద్యము నాకు నాణ్యము, నా పద్యము నాకు నవ్వునందగ ముఖ్యం, నా పద్యము స్థిరతరమౌ, నా పద్యము నాలుగు యుగములందున కాళీ. ఈ రెండు పద్యాలు కందాలే అయి ఉండటం గమనార్హం. ఒకటి రెండు పద్యాలు కందాలున్నప్పటికీ మిగిలిన శతకమంతా ఆటవెలది మకుటంతో ఉన్న పద్యాలే. వీరకాళికాంబ శతకానికున్న మకుటం వంటిదే ఈ శతకానికి ఉంది. ఒక్క వీర శబ్దానికి బదులు హంస శబ్దం మాత్రమే భిన్నంగా కనబడుతున్నది. ఇక ఈ శతకం brahmmamu garu చెప్పిందే అనడానికి ఇందులో కనిపిస్తున్న ఆధారాలు ఇవి. మకుటన్ కాళికాంబం వీర కాళికాంబ మకుటాన్ని పోలి ఇంచుమించు అటువంటి మకుటమే కాళికాంబ హంస కాళికాంబ అనేది ఈ శతకానికి ఉండటం వల్ల వీరకాళికాంబ శతకకర్తే ఈ శతకానికి కూడా కర్త అయి ఉండటానికి వీలున్నది. అయితే తన పేరును సూచించే వీర శబ్దానికి బదులు హంస శబ్దాన్ని ఉపయోగించి వేరే మకుటంతో ఈ పద్యాలు ఎందుకు చెప్పినట్లు? ఈ దృష్టితో పరిశీలిస్తే ఒక ప్రత్యేకమైన ప్రయోజనంతోనే ఈ హంస శబ్దం ఉపయోగించబడింది. హంస పరమాత్మకు ప్రతీక శబ్దం. అంతేకాదు యోగి విశేషం అని కూడా అర్థం ఉంది. హంస కాళికాంబ మకుటంతో ఉన్న పద్యాలు చాలా వరకు వేదాంతపరమైన విషయాలను, యోగ సంబంధమైన విశేషాన్ని బోధిస్తున్నాయి. అందువల్లే పరమాత్మకు యోగానికి ప్రతీక అయిన హంస శబ్దం ఈ మకుటంలో ప్రయుక్తమైంది. వీరకాళికాంబ శతకంలో ఎక్కువగా సమాజపరమైన విషయాలు వివరింపబడ్డాయి. అయితే కొన్ని పద్యాలు ఈ రెండు మకుటాలతోనూ ఉన్నాయి. కాళికాంబ శబ్దం గురించి ముందు చర్చించడమైంది. సాధారణంగా యోగులు కాళికాంబ శబ్దాన్ని ఏ దృష్టితో ఏ అర్థంతో పరిగణిస్తారో ఈ క్రింది వాక్యాల వల్ల మరికొంత అదనంగా తెలుసుకోవడానికి వీలుంది. చూడండి. శాశ్వతమైన ప్రకృతిమాత రూపంలో ఉండే భగవంతుడి సంకేతమే కా కాళికాదేవి ప్రకృతిలోని శాశ్వత నియమానికి ప్రతీక. సాంప్రదాయకంగా ఈమెను నేలమీద పడుకుని ఉన్న శివదేవుని లేదా అనంతుని రూపం మీద నిలబడి ఉన్న చతుర్భుజమూర్తిగా చిత్రిస్తారు. ఎందుచేతనంటే దృగ్విషయిక ప్రపంచం కార్యకలాపాలు నిర్గుణ బ్రహ్మ నుంచి ఉత్పన్నమవుతాయి. ఈమె నాలుగు చేతులు నాలుగు మౌలిక లక్షణాలకు ప్రతీకలు. వాటిలో రెండు శుభకరమైనది, రెండు వినాశకరమైనది. ద్రవ్యానికి అంటే సృష్టికి మౌలికమైన ద్వంద్వం. పరమహంస యోగానంద.